ఏ నరా జ్ఞానశీలాశ్చ తే యాంతి పరమాం గతిం పాపశీలా పరాయాంతి దుఃఖేన యమయాతనాం అంటారు ఆయన. జ్ఞాన స్వభావము కలిగి దైవీ సంపద్విభాగములో అర్థం చేసుకుని అడుగులు వేస్తూ పాపకర్మల నుంచి పుణ్యకర్మల వరకు అంచనాలతోటి అడుగులు వెయ్యగలిగి సంస్కారవంతంగా ఎదుటివారి కష్టానికి మనం కారణం కాకుండా, వారి కన్నీటికి మనం కారణం కాకుండా, నాది మాత్రమే సుఖము నాది మాత్రమే బాధ అనుకునేటువంటి స్వార్థ చింతన కాకుండా అందరినీ సమాదరించగలిగేటువంటి ఉత్కృష్ట స్థితిలో ఎవరుంటారో వారందరూ కూడా పరమాం గతిం, ఉత్తమ గతుల్ని పొందుతారయ్యా. అట్లా కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నరకానికి ప్రాప్తులవుతారు అని చెప్తున్నారు అక్కడ. సుకృతం దుష్కృతం వాపి భుక్త్వా పూర్వం యథార్జితం కర్మయోగాత్ తదాదస్య కశ్చిద్ వ్యాధి ప్రజాయతే. అసలు ఈ ఉత్తమ గతులన్నిటికీ కూడా ఈ నరకానికి దారి అంతా కూడా ఎక్కడ ఏర్పడుతోందయ్యా అంటే సుకృతం దుష్కృ దుష్కృతం వాపి భుక్త్యా పూర్వం యథార్జితం, నీవు చేసిన పూర్వకర్మల వలన ఆర్జించినటువంటిదే ఈ సుకృతానికి దుష్కృతానికి కారణమవుతోంది కదా. అందరినీ నమ్మడము మనిషి చేసేటువంటి ఒక లోలత్వం. అంటే దయార్ద్ర హృదయము కలిగి ఉండడం ఒక ఎత్తు, అపాత్రత ఒక ఎత్తు. అనర్హుల్ని దూరంగా పెట్టాలి. లేకపోతే ఏమవుతుంది అంటే మన బాధకి కూడా వారు కారణమవుతారు. మన బాధకి కారణమైతే వాళ్ళకి పాపం కదా అంటే కాదు. ఏమవుతుంది అంటే ఆ బాధ కలగ వలన కలిగినటువంటి మన మనోదుస్థితి వలన మనం చేయవలసినటువంటి కర్మలు కూడా మనం దూరం అయితే ఆ పాపాన్ని మనము మనతో పాటు వారు ఇద్దరూ మూటకట్టుకోవాల్సి వస్తుంది. వారి నైజం అది. కొందరి నైజం అట్లానే ఉంటుంది సమాజంలో. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ శ్లోకాల నుంచి మన యొక్క ప్రవర్తనావళి ఇందాక చెప్పాను, garuda puranam చూసి భయపడతావా, నువ్వు ఎలా ఉండాలో నేర్చుకుంటావా, నీ సంస్కారాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చిన్న స్పృహ, వారు వారి వరకే చూసుకునే వ్యక్తులు అనేటువంటి స్పృహ నీకు లేకపోతే అందరినీ నమ్మితే చివరికి నువ్వు నీవు చేయాల్సిన ధర్మాన్ని కూడా సమంగా ఆచరించిన స్థితికి నువ్వు చేరుకోవాల్సి వస్తుంది. కాబట్టి సుకృతం దుష్కృతం వాపి. ఇప్పుడేమవుతోంది, ఈ దుష్కృతానికి కారణము వాళ్లే, కానీ దుష్కృతం ఇక్కడ జరుగుతోంది. ఇక్కడ నీ ఆచరణలో ఒక ఆచరణ లోపం ఏర్పడితే మళ్ళీ నీవు బాధ్యుడు అవ్వట్లా. కాబట్టి అనర్హుల్ని దగ్గరికి రానివ్వరాదు, అర్హుల్ని ఆదరించాలి. అలా చెప్తూ తత్రావ్యజ్ఞాత నిర్వేదో భ్రియమాణ స్వయం భృతైః జరయో పాత్తవైరూప్యో మరణాభిముఖే ముఖో గృహే.
ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనిస్తే మరణ సమయంలో మనిషి అనుభవించేటువంటి ఒక ఒక యాతనను గురించి చెప్తున్నాడు ఈ శ్లోకంలో ఆయన. ఇవన్నీ పాపానికి, ఇవన్నీ నరకయా నరక యానానికి కారణమవుతున్నాయి, బాగానే ఉంది. ఈ మనిషి ఏమవుతాడు అంటే ఇన్ని రకాలైనటువంటి లక్షణాలని కలిగినటువంటి మనిషి, ఇందాక నేను చెప్పినటువంటి స్వార్థ గుణాలు, ఏ అన్నీ నాకు నాకు అన్నీ కావాలనుకునేటువంటి ఆ స్వభావాలు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ లోభత్వము, మనిషికి లోభత్వమే గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా లోభమే మనిషిని నాశనం చేసేటువంటిది. నేను నా ఇంట్లో ఉన్నటువంటి చీర ఇచ్చేశానండి, నేను నా ఇంట్లో ఉన్నటువంటి పది రూపాయలు ఇచ్చేశానండి, అది కాదండి ఇవ్వవలసింది, అది కాదండి ఇవ్వవలసింది. అది ఇవ్వాలి, అది ఎలాగూ ఇవ్వాలి, తప్పదు. ఎందుకంటే ధనము దానము ఇవన్నీ చేయవలసిందే అని గీతాచార్యుడు పద్దెనిమిదో అధ్యాయంలో స్పష్టంగా చెప్తున్నాడు. యజ్ఞాలు చేయవలసిందే చెప్తున్నాడు. కానీ నీవు ఆశించినది మాత్రమే నిజము, ఇతరులు ఆశించినది అవహేళన అనేటువంటి స్పృహ వీడి నీ బాధ్యత ఏదైతే ఉందో అది కూడా నీ కర్తవ్యంగా భావించలేకపోతే అదంతా కూడా లోభత్వంలోకే వస్తుందయ్యా అని చెప్తూ ఈ శ్లోకాన్ని అనుసరించి తదుపరి ఏమంటున్నాడంటే, ఇవన్నిటికీ మనిషి దూరం ఎప్పుడవుతాడు అంటే మరణశయ్య మీద పడుకొని ఉంటాడు. పడుకున్నప్పుడు మనిషికి ఈ మోహాలన్నీ దూరం అవుతాయి అతనికి. దూరమైనప్పుడు మనిషి ఏ విధమైనటువంటి వాంఛలు లేకుండా ఒక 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 స్థితికి, అంటే ఒక వృద్ధ స్థితికి చేరుకుంటాడు మనిషి. అక్కడ వాసనలకి దూరంగా ఉన్నప్పటికీ కూడా ఒక రకమైనటువంటి, అంటే అతని ఆలోచన సరళి వలన కలిగినటువంటి కొన్ని వికారములకు బద్ధుడై మనిషి ఉంటాడయ్యా అని చెప్తున్నాడు ఇక్కడ. చెప్తూ చాలా జాగ్రత్తగా గమనించండి, వృద్ధాప్యము ఆనందంగా ఉండాలంటే మనిషి యవ్వనంలో చేయవలసినటువంటి సత్కార్యములేమిటో మనకి స్పృహ కలిగిస్తున్నారు ఇక్కడ శ్రీ మహావిష్ణువు వారు. ఒక ముసలి వికార రూపం, జవసత్వాలు ఉడిగిపోయినటువంటి శరీరం. ఈ రోజున నేను నా లాభాన్ని, నా సంతోషాన్ని, నాకు కావలసినటువంటి మమకారాన్ని, నాకు కావలసినటువంటి ధనాన్ని ప్రతిదీ కూడా నా స్వార్థంతో సంపాదించుకుంటున్నాను. సంపాదించుకుని అక్కడితో ఆగిపోతున్నానా అంటే అది నేను ఇవ్వవలసిన వచ్చేటువంటి సమయానికి ఎదుటివారందరూ కూడా అవహేళన స్థితిలో కనపడుతున్నారు నీకు. ఆ ఆ స్థితిలో ఇవన్నీ దాటి వచ్చిన తర్వాత నేను నాది అనేటువంటి మమకారాన్ని చంపుకోలేని స్థితిలో జవసత్వాలు ఉడిగిపోయినటువంటి శరీరంతో ఆ వృద్ధాప్యంలో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వారందరూ చూడటానికే అసహ్యించుకునేటువంటి ఒక వాతావరణంలో పూర్వార్జితమైనటువంటి దుష్కర్మల యొక్క ఫలితంగా శరీరం అక్కడ నిర్వేదంగా ఉంటే, వృద్ధాప్యంలో ఉంటే ఆ వికారాన్ని అనుభవించలేని స్థితిలో మనిషి ఉంటాడు.
గమనించండి, స్వార్థం అనేటువంటి చిన్న చర్య ఎదుటివారి కన్నీళ్లకు మనం కారణమవుతున్నాము అన్నటువంటి చిన్న స్పృహ మీలో ఉంటే, నేను నాది నాకే అనేటువంటి ఆ మమకారపు వాంఛలను తొలగించుకుంటే, నీ బాధ్యత నీకు అర్థమైతే, ఒక సంస్కారం నీలో అలవడితే, ఒక్క అడుగు నువ్వు ముందుకు వేస్తే, ఆలోచించండి, మనం మన కర్తవ్యం ఏమిటి? నా తల్లిదండ్రులు నాకేం చేశారు, నేను నా తల్లిదండ్రులకి ఏమి ఇవ్వాలి? నేను ఇంకొకరి నుంచి ఏం పొంది ఆనందంగా ఉన్నానో ఆ ఆనందం ఇంకొకళ్ళు పొందాలనుకునేటప్పుడు నేనెందుకు వారిని నేను అవహేళన చేస్తున్నాను, నీచంగా చూస్తున్నాను? ధనం నాకు కావలసినప్పుడు అడుగుతున్నాను, నేను ఇవ్వవలసి వచ్చినప్పుడు ఎందుకు వెనకంజ వేస్తున్నాను? అప్పులు నేను తీసుకున్న తర్వాత తీర్చడానికి ఎందుకు నేను వెనకంజ వేస్తున్నాను? ప్రతీదీ రుణబంధమే, గుర్తుపెట్టుకోండి. ఈ జీవితం అంతా ఒక చక్రము లాంటిది. ఈరోజు నీ వలన ఒకడు బాధపడి ఇంట్లో కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటాడు, తప్పేం లేదు, అది ఆ రోజున వాడి కర్మస్థితి. బట్ దానికి కారణమైనటువంటి నీ స్థితి ఆలోచించండి. ఏది శాశ్వతము కాదు, ఏదీ శాశ్వతము కాదు. ఆ క్షణానికి ఆ అవసరము అవహేళన కాదు, నాటకము కాదు. ఇది జీవితం అంటే ఒక పవిత్రమైనటువంటి ఒక యజ్ఞం ఇది. ఈ పవిత్ర యజ్ఞంలో నీ మనస్సు ఎదుటివారి మనస్సు, నీ అవసరం ఎదుటివారి అవసరం, నీ ఈ సమాజంలో నీ ఉనికి, ఈ ప్రకృతిలో అతని ఉనికి అందరిది సమానమే. అందుకే మన వేదం ఒక అద్భుతమైన మాట చెప్తుంది. చాతుర్వర్ణామయా సృష్ట అని భగవద్గీతలో గీతాచార్యుడు నాలుగు వర్ణాల వారిని సృష్టించిన వీరందరికీ ఆకలి, ఆరోగ్యము, నిద్ర, సుఖము, మైథునము ఒక్కటే. ఎవరికి వాడు ఒక ఒక వర్ణంలో పుట్టినంత మాత్రాన వాడికి ఆకలి ఎక్కువ, ఒక వర్ణంలో పుట్టినంత మాత్రాన వీరికి ఆకలి తక్కువ అని చెప్పాలా? కాబట్టి వీటిని మనం ఎక్కడా కూడా తృణీకరించకూడదు. ఇలాంటి సంస్కారాన్ని మనిషి కలిగి ఉండాలి, ఆ స్పృహ కలిగి ఉండాలి. ఇంట్లో తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా బయటికి వెళ్ళి వేల అన్నదానాలు చేశాను అంటే ఏం ఉపయోగం అండి? తోటి మనిషిని సంస్కారవంతంగా చూడకుండా బయటికి వెళ్ళి అన్ని పూజలు చేశానని చెప్పుకోవడంలో ఆంతర్యం ఏమిటంటే, ఒక మనిషి యొక్క కన్నీటికి విలువ ఇవ్వకుండా అవహేళన చేసి బయటికి వెళ్ళి వంద పాద పూజలు చేశానంటే ఉపయోగం ఏమిటండి? ఆలోచించండి. ఈ సంస్కారం ఎప్పుడైతే మనిషి అవలోకనం చేసుకుని ఆచరిస్తాడో, ఇది సుకృతం వా సుకృతం దుష్కృతం వా అన్నాడు ఆయన ఇందాక. అది సుకృతార్జన అయిందనుకోండి, ఈ నరకయాతన ఉండదుగా మనిషికి. ఆ వికార దశలో మనల్ని ఎవరూ తృణీకరించరుగా, చక్కగా హక్కును చేర్చుకుంటారుగా. నువ్వు పది మందితో మంచిగా మాట్లాడితే పది మంది నీతో మంచిగా మాట్లాడతారుగా. ఆలోచించాలి. ఇంతే, ఇదే జీవితం అంటే.